ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అంటే మనకు చాలా పనులు ఉన్నాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. చట్ట ప్రకారం అది పని జరగాలి, చట్టం దాని పని చేసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు కడాన ప్రజాస్వామ్యంలో పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం అనేది చాలా నీచాతి నీచమైన కార్యక్రమం. నా రాజకీయ జీవితంలో ఇలాంటి ఊహించలేదు. కడాన ఒక మనిషి ఉన్నటువంటి పార్టీ ఓంకార్ పార్టీ ఉండేది. ఓంకార్ పార్టీని కూడా అటాక్ చేయాలంటే వంద సార్లు ఆలోచించేవాళ్ళు. అది పబ్లిక్ సెంటిమెంట్ ఇది. అలాంటి ఒక ఇన్నేండ్ల అపోజిషన్ పార్టీ, ఇప్పుడు ప్రస్తుత రూలింగ్ పార్టీ, రాష్ట్రంలోనే ఎక్కువ సమయం అధికారంలో ఉన్న పార్టీ, ఆ పార్టీ ఆఫీస్ పైన దాడి చేసి తిరిగి ఆ ఆఫీస్ మీదనే కేసులు పెట్టడం. You can imagine all these things. ఇంకా దాన్ని జస్టిఫై చేయడం, ఇంకా బెదిరించడం, ఇది మంచిది కాదు.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.